విజయవాడలో మనకి జాబ్స్ ఉన్నాయి. ఒక మేల్కి ఫీమేల్కి ఉన్నదనమాట. ఫీమేల్కి వచ్చేసి మనకు రిసెప్షనిస్ట్ జాబ్ ఉందనమాట. దాదాపు 15,000 జీతం ఉంది. రియల్ ఎస్టేట్ కంపెనీలో మీరు చేయాల్సి ఉంటుంది. సేమ్ అదే దాంట్లో మనకి ఆఫీస్ బాయ్ జాబ్ కూడా ఉందనమాట. మేల్ ఎవరైనా చేయొచ్చు. ఒక 12,000 స్టార్టింగ్లో మీకు ఇస్తారు. అలాగే మనకి ఒక సూపర్వైజర్ జాబ్ ఉందనమాట. ఇది వైజాగ్ వాల్తేరులో అనమాట. సో ఇది వచ్చి దాదాపు 18,000 వరకు శాలరీ ఉంది. సో బైక్ ఉండాలి, లైసెన్స్ ఉండాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరిలో మీకు నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే మనకు గుంటూరులో ఒక జాబ్ ఉందన్నమాట, బ్రాడిపేట ఏరియాలో. సో ఇది ఫస్ట్ ఒక 1 మంత్ అయితే మనకి క్లయింట్ 24 అవర్స్ అడిగారు అనమాట. తల్లి కూతుర్లు ఇద్దరే ఉంటారు. బేబీ ఏజ్ వచ్చేసి 1 ఇయర్ ఉంటుందన్నమాట. సో అట్లనే ఇంటి పని వంట పని చేయాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలానే ఒక 1 మంత్ తర్వాత అయితే మీరు వెళ్ళి వస్తానా సరే ఓకే అన్నారన్నమాట క్లయింట్. సో గుంటూరు బ్రాడిపేట ఏరియాలో దగ్గరలో ఉన్న వాళ్ళు లేదా గుంటూరులో జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మన వీడియో నెంబర్స్ అయితే మీరు కాల్ చేయండి. జాబ్స్ కంటే ముందు మన సహాయాన్ని మీరు ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే బెల్ మార్క్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మన సహాయ ఐడిని మీరు షేర్ చేయండి, అనేక మందికి హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు మనం అనేక మందికి జాబ్స్ ఇస్తాం, మీకు అందరికీ తెలిసిందే కదా.